దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా అంటే లక్షల కోట్ల సామ్రాజ్యానికి అధిపతిగానే కాదు, ఒక మహోన్నత మానవతామూర్తిగా, సమాజ సేవకుడిగా పేరు సంపాదించుకున్నారు. కాగా ఆయనకున్న వేల కోట్ల ఆస్తిని తన వద్ద పనిచేస్తున్న వారికి, పెంపుడు శునకాలకు ఇస్తూ వీలునామా రాశారు. తాజాగా బయటకొచ్చిన మరో వీలునామా చూసి ఆయన సన్నిహితులు ఆశ్చర్యపోయారు. అందులో ఓ రహస్య వ్యక్తికి తన ఆస్తిలో 500 కోట్లు ఇవ్వాలని రతన్ టాటా రాసినట్లు తెలుస్తోంది. ఈ రహస్య వ్యక్తి జంషెడ్పూర్కి చెందిన ట్రావెల్స్ వ్యాపారవేత్త మోహిని మోహన్ దత్తా అని పలు మీడియా కథనాల బట్టి తెలుస్తోంది. మోహన్ దత్తా 6 దశాబ్దాలకు పైగా రతన్ టాటా దగ్గర నమ్మకంగా పనిచేశారు. తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో భాగమైన తాజ్ సర్వీసులతో 2013 నుంచి మోహన్ దత్తాకు చెందిన స్ట్రాలియన్ ట్రావెల్ ఏజెన్సీ కలిసి పనిచేస్తోంది. టాటా గ్రూప్కు చెందిన అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మోహన్ దత్తా టాటా కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉండేవారు. రతన్ టాటా మరణించినప్పుడు దత్తా ఆయనతో ఉన్న అనుబంధం గురించి చెప్పారు. రతన్ టాటా 24 ఏళ్ల వయసున్నప్పటి నుంచి తనకు తెలుసునని అన్నారు. తాను జీవితంలో ఎదగటానికి ఆయన ఎంతో సాయం చేశారని గుర్తు చేసుకున్నారు. డిసెంబర్ 2024లో ముంబైలోని NCPAలో నిర్వహించిన రతన్ టాటా జన్మదిన వేడుకలకు దత్తాను ఆహ్వానించినట్లు సమాచారం. రతన్ టాటా మరణానంతరం బయటకొచ్చిన వీల్నామాలో 3 దశాబ్దాలుగా తన వద్ద పనిచేస్తూ తోడుగా ఉన్న వ్యక్తిగత సహాయకులు రాజన్ షా, సుబ్బయ్య, పెంపుడు శునకం టిటో పేర్లను చేర్చారు. టాటాకున్న దాదాపు 10,000 కోట్ల ఆస్తులు ఆయన నెలకొల్పిన ఫౌండేషన్లకు, సోదరుడు జిమ్మీ టాటాకు, తన సహాయకులు, ఇతరులకు చెందుతాయని అందులో రాసినట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి.